Pawan కళ్యాణ్ గారు ఆ మధ్యన పిఠాపురానికి సంబంధించి ఎన్నికలకు ముందు ఒక కీలక ప్రకటన చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో ఆయన అధికారంలోకి రాగానే వంద పడకల ఆసుపత్రి నిర్మిస్తాము అనేది, దానికి సంబంధించి ఆల్రెడీ శంకుస్థాపన కూడా చేసేశారు, స్థలం కూడా కేటాయించేశారు, అయిపోయింది. ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు నియోజకవర్గానికి ఒక స్పెషాలిటీ ఆసుపత్రి తీసుకురాబోతున్నాము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అన్నారు. అంటే మరి ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పిఠాపురం కూడా ఉంది కదా. అంటే ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తాము అంటే ఇప్పుడు Chandrababu నాయుడు గారు మూడు వందల పడకల ఆసుపత్రి తీసుకొస్తామని చెప్తున్నారు. అందులో నియోజకవర్గానికి ఒకటి అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, పిఠాపురం నియోజకవర్గానికి కూడా వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు పిఠాపురం నియోజకవర్గంలో అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా అధికార ప్రతినిధిగా వర్మ ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఆయన ఇండిపెండెంట్గా కూడా గెలిచే సత్తా ఉన్న వ్యక్తి Chandrababu నాయుడు గారు చెప్పారని చెప్పి ఆ సీట్ని వదులుకున్నారు, సాక్రిఫైస్ చేశారు, Pawan కళ్యాణ్ కోసం త్యాగం చేశారు ఒక రకంగా. ఇప్పుడు ఈ వంద పడకల ఆసుపత్రి తీసుకొచ్చిన ఘనత మాదే, ఈ క్రెడిట్ మాదే అని Janasena అక్కడ చెప్పుకుంటా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కాకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కదా, ఇది కూడా మాదే అని. కాకపోతే ఇప్పుడు అలాంటి వాళ్ళకి బూస్ట్ ఇచ్చారు Chandrababu నాయుడు గారు. మేము ఏకంగా మూడు వందల పడకల ఆసుపత్రి తీసుకొస్తున్నాం నియోజకవర్గానికి అనేది. మరి అది వేరు ఇది వేరు అవుతుందా, లేదంటే రెండు ఆసుపత్రులు వస్తాయి పిఠాపురంలో? వస్తే కనుక వాళ్ళకి బోనస్సే, హ్యాపీ. పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా వంద పడకల ఆసుపత్రి ఒకటి Pawan కళ్యాణ్ గారు తీసుకొచ్చింది, మూడు వందల పడకల ఆసుపత్రి ఒకటి Chandrababu గారు తీసుకొచ్చిందని అనుకుంటారు. అక్కడ కూడా వైద్య సేవలు చాలా త్వరగా అందుతాయి, అందరికీ హ్యాపీ. కాకపోతే ఇక్కడ కూడా పోటీ పడుతున్నారా ఇద్దరు రాజకీయాల్లో, లేదంటే ఈ హామీల విషయంలో పోటీ పడి ప్రజలకు మేలు చేస్తే మంచిదే, అది వికటిస్తేనే ఇబ్బంది.